కార్యకర్తలు త్వరగా దర్శనం చేసుకుని వెళ్ళాలమ్మా. త్వరగా త్వరగా పెట్టేసారు. ఆ చేతులు బొట్టు పెట్టి అక్కడ పెట్టుకుంటారు. మా బొట్లు బయట పెడతారు, కుంకుమ బయట. మా త్వరగా త్వరగా వెళ్ళాలి. మా దయచేసి అమ్మా రావాలమ్మా. చాలా క్యూ ఉందమ్మా, క్యూ చాలా ఉంది. దయచేసి అన్యదా భావించకుండా వీరైన తొందరగా వస్తారు వస్తారు. మా దయచేసి హలో మా దయచేసి స్పీడ్గా స్పీడ్గా నడవాలి. సంతోషం. చాలా దూరం వచ్చావు కదా ఇంటికి. అమ్మా మళ్ళీ మళ్ళీ దర్శనం ఉంటుందమ్మా. పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని త్వరగా బయట జాగ్రత్త సేఫ్గా తీసుకెళ్ళండి. మా ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళని వాలంటీర్స్ సేఫ్గా బయట తీసుకెళ్ళండి.
ఏం చేస్తున్నా? ఆయన కెమెరా తీస్తున్నావా?
నడవాలి నడవాలమ్మా, నడవాలమ్మా, స్పీడ్ అప్ త్వరగా అమ్మా. స్వామికి ఏదైనా నడవమ్మా, స్పీడ్గా. నా డ్రెస్ తినమాకండి అంతే. మా దయచేసి వాలంటీర్స్ క్యూ చాలా ఉంది, స్పీడ్గా అమ్మా, స్పీడప్ చేయాలమ్మా చక్కగా అమ్మా. దయచేసి వీలైనంత తొందరగా క్యూ లైన్.
స్వామివారిది మహాలఘు దర్శనం. దయచేసి వీలైనంత తొందరగా మా త్వరగానమ్మా, క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది కాబట్టి వీలైనంత తొందరగా మెల్లగా మెల్లగా అమ్మ
ఎవరున్నారు? ఆ, నీట్గా పంప.
అమ్మ వారిని ముందు బయటికి పంపించండి జాగ్రత్తగా.
అసలు ఇందాక ఖాళీగా వస్తేవా మేము వచ్చినప్పుడు?
కృష్ణవేణి చక్కగా అటువైపు వెళ్ళి నీట్గా నుంచి తీసుకోవచ్చు.
అరుణాచలేశ్వర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
ఆల్ not allowed అంట.
అరే ఇదిగో జనం వెళ్తా ఉంది.
శివ అరుణాచల అలా చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ ప్రయత్నించండి.
ఆగో ఆడు చూడు, తెలుసు తెలిసిన అబ్బాయి ఉన్నాడంటలే.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలేశ్వర
ఆడ కట్టేశారు,
సర్రా కిందకి దిగి ఇంకెళ్ళిపోదాం.
అరుణాచలేశ్వర అంటూ అందరూ
అక్కడ క్లోజ్ చేశారు,
సరే అందరూ వస్తున్నారు.
కూడా చక్కగా మీరు
ఇటు క్లోజ్ చేశారు.
సరే బయటికి వెళ్ళిపోదాం అయితే.
ఎందుకు ఇంక వెళ్ళడం? పదండి పదండి పదండి, పంపించు మళ్ళీ తను.
కిందకి జాగ్రత్తగా
నువ్వు తీసుకొని రాలే అసలు. ఇంక చాలులే, ఒకటి వచ్చిందిగా.
ఆపేనా?
ఆ, చాలు, మూడు నిమిషాలు వచ్చింది కదా. ఆ, చాలు.
ఇది ఆపకుండా కంటిన్యూషన్ అది జరుగుతానే ఉంది.
మా నడవ.